వరి సాగు విస్తీర్ణం పడిపోయింది. ఉద్యాన సాగు కుదేలైంది. చెరకు సాగు చేదెక్కింది. ఆక్వా సాగు భారమైంది. పంటలు ఎండుతుంటే పాలకుడు పట్టించుకోడు. కరువు కాటేస్తున్నా కనికరం చూపడు. రెక్కల కష్టాన్ని తుఫానులు తుడిచిపెట్టేస్తే పొలంలోకి దిగి చూడడు. రాయితీ పథకాలకు కత్తెరేసి, మద్దతు ధరలకు పాతరేసి ఐదేళ్లలో వ్యవసాయానికి పాడికట్టాడు సీఎం జగన్. ఇంతకీ జగన్ ఐదేళ్లలో రైతులకు ఇచ్చిందెంత, ఎగ్గొట్టింది ఎంత?
చంద్రబాబు వ్యవసాయాన్ని దండగా అన్నారు. నేనొస్తే పండగ చేస్తా అంటూ అధికారంలోకొచ్చిన జగన్ అన్నపూర్ణగా వెలుగొందిన ఆంధ్రప్రదేశ్లో వరి సాగునే ప్రశ్నార్థకం చేశారు. వైకాపా వచ్చాక సాగు, ఉత్పత్తి పెరిగాయంటూ సభల్లో జగన్ చేసే ప్రసంగాలన్నీ పచ్చి అబద్ధాలే. 2019-20 నుంచి 2023-24 వరకు ఐదేళ్లలో సాధారణ విస్తీర్ణంతో పోలిస్తే సాగైన విస్తీర్ణం ఏకంగా 132 లక్షల ఎకరాలు తగ్గాయి. ఆహార, పప్పుధాన్యాలు, నూనె గింజల పంటల సాగు భారీగా తగ్గింది. 2023-24 ఖరీఫ్ రబీల సీజన్లలో వరి సాధారణ విస్తీర్ణం 58,72,000 ఎకరాలు కాగా 46,72,000 ఎకరాల్లోనే సాగైంది. అంటే 12 లక్షల ఎకరాలు తగ్గింది. వైకాపా సర్కారు అస్తవ్యస్త విధానాలతో పంట విరామం ప్రకటించే పరిస్థితి వచ్చింది. ఐదేళ్లలో కోస్తా, రాయలసీమల్లో సాగునీటి వసతి కొత్తగా ఒక్క ఎకరాకు పెరగలేదు. 2018-19 సంవత్సరంలో కాల్వల కింద 41,32,000 ఎకరాలు సాగవుగా 2022-23లో అది 40,87,000 ఎకరాలకు పడిపోయింది. బోర్లు, బావులపైనే ఆధారపడి సాగు చేయాల్సి వచ్చింది. ఈ ఏడాది సాగర్ కాల్వలకు నీరివ్వలేదు. రైతులు మిరప, ఇతర పంటలు కాపాడుకోవడానికి డీజిల్ ఇంజన్ల సాయంతో ఒక్కో తడికి 10,000 రూపాయలకు పైగా ఖర్చు చేశారు.
ఈ ఏడు కాలువలు పెద్దగా రాలా, ట్యాంకర్లు పెట్టి తోలి దాదాపు ఒక ఎకరానికి 35 ఏళ్ళ నుంచి ఖర్చు పెట్టారు. అంత ఖర్చు పెట్టినా కానీ పంట పరంగా ఏమీ లైన్ లేదు. ఈ ఏడు అదిగాక రేటు పడిపోయింది పూర్తిగా.
అన్నీ ఎక్కువ రేట్లు, పంటకు రేటు లేదు, మందులకో రేటు ఎక్కువ, మరి ఇంకేడ గిట్టుబాటు అవుతుంది? వారికొండలా చేత్రం ఏటా దడగొస్తుంది.
పొరుగునున్న తెలంగాణలో వరి సాగు అంతకంతకు పెరుగుతుంటే ఏపీలో భారీగా తగ్గడం రాష్ట్రంలో వ్యవసాయ రంగ దుస్థితికి నిదర్శనం. 2019-20 ఆర్థిక సంవత్సరంలో ఏపీలో 58,90,000 ఎకరాల్లో, తెలంగాణలో 79,47,000 ఎకరాల్లో వరి సాగైంది. ఇక అదే ఏడాది ఏపీలో 1,37,000 టన్నుల ధాన్యం ఉత్పత్తి అయితే తెలంగాణలో 1,78,000 టన్నుల ధాన్యం ఉత్పత్తి అయింది. ఇక 2022-23 సంవత్సరంలో ఏపీలో 55,52,000 ఎకరాల్లో వరి సాగవగా తెలంగాణలో ఏకంగా 118 లక్షల ఎకరాల్లో సాగైంది. అదే ఏడాది ఏపీలో 1,29,000 టన్నుల ధాన్యం ఉత్పత్తి అయితే తెలంగాణలో ఏకంగా 2,71,000 టన్నుల ధాన్యం ఉత్పత్తి అయింది. వైకాపా ఏలుబడిలో ధాన్యం సేకరణ అంతంత మాత్రమే. 2019-20 సంవత్సరంలో 82,57,000 టన్నుల ధాన్యం సేకరించిన ప్రభుత్వం 2022-23 సంవత్సరంలో 49 లక్షల టన్నులకే పరిమితమైంది. ఈ ఏడాది ఖరీఫ్ వరకు 29 లక్షల టన్నులే సేకరించింది. రాష్ట్రంలో వరికి మద్దతు ధర కల్పన లేకపోగా క్వింటాకు 400 రూపాయల చొప్పున దోచుకుంటున్నారు.
టీడీపీ గవర్నమెంట్లో 41 కేజీ అంటే 41 కేజీ పట్టుబడి పట్టారు. 40 అంటే 40 కేజీలు 200 గ్రాములు పట్టారు. కానీ ఈ టైం వచ్చిన తర్వాత, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒకసారి 105 కేజీలు అంటే మరి 5 కేజీలు ఎవరు తిన్నట్టు సార్? గవర్నమెంట్కి వెళ్తుందే మరి దళారులకి వెళ్తుంది, ఎవరికి వెళ్తుంది అది?
వరి, పత్తి, మిరప, అరటి ఇలా ఏ పంటలు చూసుకున్నా గతంతో పోలిస్తే పెట్టుబడులు దాదాపు 50% వరకు పెరిగాయి. దానికనుగుణంగా పంటలకు మద్దతు ధరలు మాత్రం జగన్ ఏలుబడిలో పెరగలేదు. 2019-20 సంవత్సరంలో చిరుధాన్యాలు, మిరప, పసుపు, బత్తాయి, ఉల్లి, అరటి తదితర పంటలకు నిర్ణయించిన ధరల్నే 2023-24 వరకు కొనసాగించారు. అంటే మద్దతు ధర పైసా కూడా పెంచలేదు. రివర్స్లో ఏటా రైతు భరోసా కింద ఇచ్చే 7,500 పెట్టుబడి సాయమంటూ జగన్ దీర్ఘాలు తీస్తున్నారు. ఇంత తక్కువ పెట్టుబడిలో ఎన్ని ఎకరాలు సాగు చేయొచ్చో జగనే చెప్పాలి.
ఈ 5 సంవత్సరాలు రైతు నలిగిపోయినంత మరి ఇంకా లేదు. మన పంట మన ఇంటికి వచ్చేసరికి ఆ పంట శుభ్రంగా వెళ్తుంది కాదు. నీకు ఆ కాగితం ఉండాలి, ఈ కాగితం ఉండాలి, ఆ లైన్ ఉండాలి, ఈ లైన్ ఉండాలి అనేసి అని అలా పాడు చేస్తారు. మనం రేపు ఎరువులు కొనేటప్పుడు 1800, 2000 ఎరువులు రేట్లు పడిపోతాయి. కసింత కసింత సొంత భూమి ఉన్న అయితే పర్లేదు, మానాడు కబుర్లు అయితే ఫస్ట్ మందు తాగి చచ్చిపోతాం ఈడిగాని ఉంటే.
ఉద్యాన రైతుల్ని జగన్ నిలువునా ముంచేశారు. కూరగాయలు, పండ్ల తోటల సాగంటే ఉలిక్కిపడే పరిస్థితి తెచ్చారు. తెలుగుదేశం హయాంలో రాయలసీమను ఉద్యాన హబ్గా మార్చేందుకు ప్రయత్నిస్తే జగన్ ఎడారిగా మార్చే లక్ష్యంతో ముందుకెళ్లారు. షేడ్ నెట్లు, పాలీహౌజ్లు, కూరగాయ విత్తనాలు, యంత్ర పరికరాలకు రాయితీల కోసం ఏళ్ల తరబడి ఎదురుచూడాల్సి వస్తోంది. సూక్ష్మ సేద్యం పథకాన్ని 3 ఏళ్ల పాటు నిలిపేసి చివరి 2 ఏళ్లు అరకొరగా అమలు చేశారు. కూరగాయల సాగు తగ్గిపోయింది.
మ్యాక్సిమం మనకి రైతుకి ఏంటంటే వైట్ ఫ్లై అనేది హార్టికల్చర్ క్రాప్లో ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది. అది దాని మీద ఎవరు కూడా రీసెర్చ్ చేయలేదు. ఏ ఇన్సెక్ట్కి ఏది కొట్టాలి అన్నది కాన్సన్ట్రేషన్ లేకుండా ఎక్స్పెండిచర్ ఎక్కువైపోయింది, సేల్ తగ్గిపోయింది, కొనేవాడు కూడా క్వాలిటీ ఆఫ్ ఫ్రూట్ కూడా తగ్గిపోయింది. మార్కెట్ యార్డ్లో కూడా పట్టుకెళ్ళినా ఎవడు కొనేవాడు లేడు, డిపార్ట్మెంట్ కూడా సపోర్ట్ చేసే పరిస్థితి కూడా లేదు.
చెరకు రైతుకు తీయని కబుర్లు చెప్పి చేదుగుళికలు గొంతులో వేశారు జగన్. 2018 ఖరీఫ్లో రాష్ట్రంలో 2,52,000 ఎకరాల విస్తీర్ణంలో చెరకు సాగవుగా 2023 ఖరీఫ్ నాటికి 67,000 ఎకరాలకు పడిపోయింది. రాష్ట్రంలో సహకార రంగంలో చక్కెర కర్మాగారాల్ని పునరుద్ధరిస్తామని మాటిచ్చిన జగన్ అమ్మకానికి పెట్టడం చెరకు సాగుపై ప్రభావం చూపింది. జగన్ సొంత జిల్లాలోని చెన్నూరు ఫ్యాక్టరీని నెల రోజుల్లోనే తెరిపిస్తానని నమ్మబలికి విక్రయానికి మార్గం చూపారు. 400 కోట్ల రూపాయలిస్తే పునరుద్ధరించే అవకాశమున్నా ఏకంగా 2000 కోట్ల ఆస్తులున్న కర్మాగారాల్ని ప్రైవేటుకు కట్టబెట్టే కుట్ర పన్నుతున్నారు. జగన్ అధికారంలోకొచ్చాక ఉత్తరాంధ్రలో 4 చక్కెర పరిశ్రమల్ని మూసేయించారు. బకాయిలు అడిగిన చెరకు రైతులపై విజయనగరంలో లాఠీచార్జ్ చేయించారు.
ఆక్వారంగాన్ని అధోగతి పాలు చేశారు జగన్. యూనిట్ విద్యుత్ రూపాయిన్నరకే ఇస్తామని నమ్మబలికి మడమ తిప్పేశారు. ఆక్వా జోన్ పరిధిలో అది 10 ఎకరాల విస్తీర్ణంలోని చెరువులకే దాన్ని అమలు చేస్తామనే షరతు పెట్టారు. అలా అర్హుల్ని 62,000 నుంచి 42,000కు కుదించేశారు. ధరల విషయంలో 2020 నుంచి ఆక్వా రైతులకు గడ్డుకాలమే. రొయ్య ధర కిలోకు 80 రూపాయల నుంచి 110 రూపాయల వరకు తగ్గింది. ఈక్వెడార్తో పోటీ నేపథ్యంలో గతేడాది రొయ్య ధరలు భారీగా పతనమయ్యాయి. అదే సమయంలో మేత ధరలు 35% పైగా పెరిగాయి. 5 ఎకరాల చెరువుకు మొత్తంగా 7.5 లక్షల వరకు నష్టపోతున్నారు. ఉత్తరాదికి ఎగుమతులు నిలిచిపోవడంతో చేపల ధరలు కూడా కిలోకు 20 రూపాయల వరకు తగ్గాయి. జగన్ మోసాలకు పాడి రైతులు బలయ్యారు. పాలు పోసే ప్రతి రైతుకు లీటరుకు 4 రూపాయల చొప్పున బోనస్ ఇస్తామని నమ్మించి పైసా ఇవ్వలేదు. సీఎం అయ్యాక మొత్తం పాడి రంగాన్ని అమూల్పరం చేసి 6,000 కోట్ల రూపాయల విలువైన డైరీ ఆస్తుల్ని అప్పనంగా కట్టబెట్టారు. మరో 6,000 కోట్ల రూపాయల ప్రజాధనంతో పాల సేకరణ కేంద్రాలు, బల్క్ మిల్క్ యూనిట్లు కట్టిపెడుతున్నారు. పాడి రైతులకు గత ప్రభుత్వాలు కిలో 2 రూపాయలకు మాగుడు గడ్డి ఇచ్చేవారు. ఆ పథకాన్ని జగన్ ఎత్తేశారు. ఊరూరా పశుగ్రాస క్షేత్రాలు, గోకులాలకు మంగళం పాడారు. పశునష్ట పరిహార పథకం ఎత్తేసి పశువుల బీమా తెచ్చారు. దాన్ని 3 నెలలకే ముగించి చేతులెత్తేశారు.
కేంద్రంలో 40 పడతాయండి, గిట్టుబాటు ఏమి ఉండదు. ఇక ఈత 75కి బయట పోస్తాము. దానా పెరిగిపోయింది, తవుడు 2000, మిక్చర్ కట్ట వచ్చి 800 900 తీయాలా, 1300 1400 తీసుకుంటున్నారు. కాలానికి అడ్డమని ఆడాలం చేయలేక పొలం అది పోలేక గేదెలను పెట్టుకోవటమే.
సైలేజ్ గడ్డి ఇట్లా ఇచ్చేవాళ్ళు బాగా కొన్ని మంచి రేటు హాస్పిటల్ తరఫున బాగా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అవి రావట్లేదు సార్ అసలు. ఈ సమ్మర్ టైంలో పూర్తిగా గడ్డి లేక మాకు మేము బతికేదే ఆ పాల మీద బతికే. మాకు కొంచెం గవర్నమెంట్ తరపు నుంచి ఏదైనా అది మాకు దానా లాంటిది, సైలేజ్ గడ్డి అట్లాంటివి ఏదన్నా సాయం చేస్తే బాగుంటుంది.
ప్రకృతి విపత్తులు దెబ్బకొట్టిన సమయంలోనూ రైతులను ఆదుకోలేదు జగన్. పంట నష్టానికి పెట్టుబడి సాయాన్ని అదే పంటకాలంలో జమ చేస్తున్నామని జగన్ ఊదరగొడతారు. అలా 5 ఏళ్లలో ఇచ్చింది 3,261 కోట్లు. కానీ రైతులు దాదాపు 50,000 కోట్ల రూపాయల విలువైన పంటలు నష్టపోయారు. 2020లో ఒక్క నివర్ తుపానికి 17 లక్షల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. అదే ఏడాది భారీ వర్షాలు మరో 10 లక్షల ఎకరాల్ని ముంచాయి. ఎకరాకు 25,000 రూపాయల లెక్కన చూసినా 9,250 కోట్ల పెట్టుబడిని రైతులు కోల్పోయారు. 2023 డిసెంబర్లో మిగ్జాం తుపాను 20 లక్షల ఎకరాల్లోని పంటల్ని ఊడ్చేసింది. ఈ ఏడాది రాయలసీమ, ఉత్తరాంధ్రలో సాగునీరందక పంటలు ఎండాయి. ఫలితంగా చిన్న, సన్నకారు, కౌలు రైతులు అప్పుల పాలై సేద్యాన్ని మానుకొని కూలీ పనులకు వెళ్తున్నారు. అంబేద్కర్ కోనసీమ, ఉమ్మడి పశ్చిమ గోదావరి, బాపట్ల, వైఎస్ఆర్ జిల్లాల్లో పంట విరామం ప్రకటించే దుస్థితులు దాపురించాయి.
తొమ్మిది ప్రభుత్వంలో ఇచ్చారు, నాకు టైవాన్ ఇచ్చారు, హోండా ఇచ్చారు. ప్రభుత్వం వచ్చినాక ఏమీ లేదు. ఏదో 2 సార్లు ఇదిగో అదిగో అన్నారు, కరువు అన్నారు, ఏమీ లేదు.
పంట నష్టం అన్నారు, రాసుకున్నారు, ఎవరు ఇచ్చినా లేడు.
జగన్ మనసు రాష్ట్రంలో తీవ్ర కరవు ఉన్నా గుర్తించలేనంత బండబారిపోయింది. 2023-24 ఖరీఫ్, రబీలో 450కి పైగా మండలాల్లో కరవు పరిస్థితులు రాజ్యమేలుతున్నా కనీసం దెబ్బతిన్న పంటలు చూడ్డానికి పొలాలకు వెళ్లలేదు. 47 లక్షల ఎకరాల్లో పంటలే వెయ్యలేదని గణాంకాలు స్పష్టం చేస్తున్నా జగన్కు పట్టలేదు. రబీలోనూ మొద్దు నిద్రపోయారు. ప్రతిపక్షాల నుంచి ఒత్తిడి పెరగడంతో ఖరీఫ్లో 103, రబీలో 87 కరువు మండలాల్ని ప్రకటించారు. అక్కడ ఎలాంటి ఉపశమన చర్యలే లేవు. 2022-23 సంవత్సరమంతా రాయలసీమ వ్యాప్తంగా పొడి వాతావరణమే. లక్షల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. ఎకరాకు క్వింటా పత్తి దిగుబడి రాని రైతులు ఎందరో ఉన్నారు. వేరుశనగ దిగుబడి కొందరికి ఎకరాకు 20 కిలోలే వచ్చింది. కంది, ఇతర పంటల్నీ కోల్పోయారు. అయినా జగన్కు ఎక్కడా కరవే కనిపించలేదు.
స్ప్రింక్లర్లు 90% సబ్సిడీ గత ప్రభుత్వం కూడా బాగా వదిలింది, అసలు వద్దనం దాకా ఈ ప్రభుత్వంలో లేదు.
అప్పుడు ఒక 90% సబ్సిడీ వచ్చేది, 10% మనం కట్టుకుంటే ఒక 30-40 పైపులు వచ్చాయి. అవి కానీ ఏమి లేవు, టార్పిన్ పట్టలేవు.
రైతులకు గత ప్రభుత్వం ఇచ్చిన ఎన్నో ప్రోత్సాహకాలను జగన్ పక్కన పెట్టేశారు. రైతులు తమ ఉత్పత్తుల్ని మార్కెట్ యార్డు గోదాముల్లో నిల్వ చేసుకుని వడ్డీ లేని రుణం తీసుకునే వెసులుబాటు 2018-19 వరకు ఉండేది. జగన్ సీఎం అయ్యాక గోదాములను రైతులకు కాకుండా ప్రైవేటుకిచ్చేస్తున్నారు. పట్టు రైతుల ప్రోత్సాహకాలకు కోత పెట్టారు. షెడ్ల నిర్మాణానికిచ్చే రాయితీల్ని తగ్గించేశారు. రైలర్లు, ట్విస్టర్లు, రంగులద్దే వారితో పాటు చేనేతల సంక్షేమాన్ని వదిలేశారు. మామిడికి బీమా ఎత్తేశారు. పరికరాలు, ప్యాక్ హౌజ్లు, కవర్లు తదితరాలపై రైతులకిచ్చే రాయితీని ఎత్తేశారు. దేశంలోని అగ్రస్థానంలో ఉన్న ఆయిల్ పామ్ సాగును పట్టించుకోలేదు. ఆయిల్ పామ్ ధర టన్నుకు 23,000 నుంచి 13,800 రూపాయలకు దిగజారినా సరిదిద్దే ఆలోచన చేయలేదు. రైతులను ఇంతలా వంచించిన జగన్ రివర్స్లో 10,778 రైతు భరోసా కేంద్రాలు పెట్టి రైతుల చెయ్యి పట్టుకుని నడిపిస్తున్నామంటూ కబుర్లు చెబుతున్నారు. అందులో నాణ్యమైన ఎరువులు, విత్తనాలు, పురుగుమందులు అందుబాటులో ఉండటం లేదు. భూసార పరీక్షలను అటకెక్కించారు. విత్తనాలు, ఎరువులు, పురుగుమందుల పరీక్షల కోసం ల్యాబ్లను ఏర్పాటు చేస్తున్నామంటూ ఆర్భాటం తప్పితే రైతుకు ఒరిగిందేమీ లేదు. జగన్ చెప్పిన 4,000 కోట్ల రూపాయలతో ప్రకృతి విపత్తుల సహాయ నిధి, 3,000 కోట్లతో ధరల స్థిరీకరణ నిధి అనేది ఐదేళ్లలో ఎక్కడా కనిపించలేదు. మొత్తంగా వ్యవసాయం, దాని అనుబంధ రంగాల రైతులకు జగన్ ఏలుబడిలో మిగిలింది అప్పులు, ఆత్మహత్యలు, కౌలు రైతుల కన్నీళ్లే.